మార్కింగ్ లేసి కూలగొట్టేస్తారా అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్న.
అంటే ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది. మూసీ పరివాహకానికి మాకు సంబంధం లేదు అని ఓపెన్గా అధికారికంగా చెప్పేసింది హైడ్రా.
హైడ్రాకా? హ్మ్.
హైడ్రా చెప్పేసింది. అది నీటిపారుదల శాఖ ద్వారా చేయిస్తుండాలి.
హ్మ్.
రెవెన్యూ, నీటిపారుదల శాఖ, జిహెచ్ఎంసీ ముగ్గురు కలిసి చేస్తుండాలి.
హుహు.
అది వాళ్ళ టీమ్గా చేస్తుండాలి.
హ్మ్.
ఎందుకంటే మార్కింగ్లు వేస్తున్నారు అంటే అది రెవెన్యూ వాళ్ళు చేయగలరు, హైడ్రా చేయలేదు.
హ్మ్. అవును. అక్కడ ఎంఆర్‌ఓ కూడా వచ్చి చెప్తున్నారు గదా!
హైడ్రాకి మార్కింగ్లు చేత కాదు.
వీళ్ళకి టూ బీహెచ్‌కే‌లకి తరలిస్తాం వీళ్ళని. కాకపోతే వీళ్ళు వద్దంటున్నారు.
అదే హైడ్రాకి సహజంగా అది కుదరదు.
హ్మ్. హ్మ్.
బేసిక్గా లాంగ్ స్టాండింగ్ వ్యూలో అయితే మంచి ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ టైంలో పరిష్కరించకపోతే ఆ శాశ్వతంగా అట్లా ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడు మూసీ నది పొంగినప్పుడల్లా వీళ్ళందరూ మునిగిపోతారుగా, సఫర్ అవుతారు కదా.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు మీకు విజయవాడలో మీరు అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు మొన్న సింగనగర్ ఇదంతా ఉంది కదా, సింగనగరు కుంద నుంచి కుందావారి కంట్రీ దాకా, అంటే ఫ్లైఓవర్ దిగిన దగ్గర నుంచి కుందావారి కంట్రీకి దాకా ఒకప్పుడు కృష్ణా నది లోపల ఇల్లు కట్టుకున్నోళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఒకప్పుడు భాస్కరరావుపేట డిపో బస్ స్టాండ్ ఇప్పుడు ఉంది కదా, కొత్త బస్ స్టాండ్, ఈ బస్ స్టాండ్ ఉన్న ప్లేస్లో పాకలేసుకుని ఉండేవాళ్ళు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అలాగే హైవేకి అటు ఇటు పాకలేసుకుని ఉండేవాళ్ళు. వాళ్ళందరినీ ఏం చేశారు, దానివలన ఆ ప్రాంతానికి ఇబ్బంది అవుతుంది అన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళని బాధ్యతాయుతంగా అక్కడి నుంచి వెళ్ళమంటే వాళ్ళు వెళ్ళన్నారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళందరూ వన్ టౌన్లో కూలి పనులు చేసుకుంటారు, ఆ బీసెంట్ రోడ్డు ఇట్లాంటి చోట్ల కూలి పనులు చేసుకునే కుటుంబాలు అనమాట. అవన్నీ దగ్గర కాబట్టి అక్కడ పాకలు వేసుకుని ఉంటున్నాం అని చెప్పేసి వాళ్ళకి అక్కడ కరెంటు ఉండేది, పన్ను కట్టించుకునేవాళ్ళు, మంచినీళ్ళ పైపులు కూడా ఉండే ఆ ఏరియాలో, గవర్నమెంట్ మంచినీళ్ళ పంపులు ఉన్నాయి ఆ ఏరియాలో.
అవును. హ్మ్. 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 హ్మ్.
అట్లాంటివన్నీ చేసుకొచ్చినాయి ఎలక్షన్స్ ఓట్లు వాళ్ళందరూ కూడా అదొక డివిజన్.
హ్మ్.